ఈ యుద్ధరంగంలో స్వజనులు అంటే తన వారైనటువంటి బంధువులని చూసిన తర్వాత తనలో ఎలాంటి భావోద్వేగాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని చాలా స్పష్టంగా వివరించి చెప్పాడు. ఎవరు? అర్జునుడు. ఇలా చెప్పగలగటం కూడా ఒక రకంగా మంచిదే. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి పోయి లక్షణాలు బాగా క్లియర్ గా చెప్తే అప్పుడు దానికి తగ్గ మందు ఆలోచిస్తాడు. అవునా? అది అందులో చివరిగా చెప్పింది భ్రమతీవచ మే మనః అన్నాడు. అవునా? అక్కడ కూడా భ్రమతి ఇవా, భ్రమతి ఇవా, ఇవ అంటే వలె, అలాగా అంటే నా మనస్సు కూడా భ్రమిస్తున్నట్లుగా తిరిగిపోతున్నట్లుగా ఉంది అని చెప్పాడు. అవునా కాదా? మరి మిగతావన్నీ స్పష్టంగా శరీరంలో కనిపిస్తున్నాయి, మైండ్ లో కనిపించే స్పష్టంగా తెలియదు కదా మానసికమైనటువంటివి కదా, శరీరంలో బాగా కనిపిస్తున్నాయి. ఏమిటి? మనస్సు ఎంతగా భావోద్రేకానికి గురి అయిందో, డీప్ గా వెళ్ళిపోయింది అనుకోండి ఎమోషన్స్ ఏమైనా కూడా అవి ఏమవుతున్నాయి, వెంటనే కనిపిస్తాయి. చూడండి, వణుకు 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 భయంతో వస్తుంది, బాధతో వస్తుంది, కోపంతో కూడా వస్తుందండి. రకరకాలుగా అనేక కారణాలు ఉంటాయి. ఇప్పుడు అర్జునుడి కోపం రాలేదు, మరేమిటి? బాధ ఒకటి, భయం ఒకటి, రెండు వచ్చాయి కదా. ఏమవుతుంది? శరీరములో అవయవములు కూడా వాటి స్థానంలో అవి లేకుండా పట్టు తప్పిపోతున్నాయి. అంటే ఏమిటి? మామూలుగా పటిష్టముగా ఉండాలి అవయవాలు. ఆప్యాయంత మమ అంగాని అని వేద మంత్రంలో ఉంది కదా, అలా లేదు ఇప్పుడు. కాబట్టి ముఖంచ పరిశుష్యతి అంటే ముఖము కూడా ఎండిపోయింది, తడారిపోతుంది. ఎందుకు? లోపల తాపం పెరిగితే తడారిపోతుంది, అంతే కదండి. మంట పెట్టి నీళ్లు పైన పెడితే ఏమవుతుంది? ఆవిరైపోయినట్లుగా ఇప్పుడు మంట వచ్చేసింది. ఏం మంట? మానసికమైన తాపం. అది శరీరంలో కూడా అది ప్రవేశించి ఆ లోపల ఉండే తడిని ఆరగొడుతుందట. అదేగా జరిగింది. ఇహ రోమహర్షశ్చ జాయతే. ఈ రోమహర్షణం అనేది అంటే వెంట్రుకలు నెక్కపొడుచుకోవడం.
అంటారు. మామూలుగా మనకి ఆనందం వచ్చినప్పుడు కూడా మనిషికి ఏమవుతుంది, శరీరంలో ఈ రోమహర్షణం జరుగుతుంది. అంటే వెంట్రుకలు ఏమవుతున్నాయి, కాస్త గగురుపాటు అంటారు చూడండి, గగురుపాటు అది కూడా రకరకాల కారణాల చేత వస్తాయి. సంతోషంతో వస్తుంది, భయంతో వస్తుంది, బాధతో వస్తుంది. ఇక్కడ లేచి నిలబడ్డాయి ఇట్లా, అంటే చర్మం దాకా వచ్చింది మనసు యొక్క ఎఫెక్ట్ చూడండి. అంతేగా మరి, మనస్సు జ్ఞానేంద్రియాలు కలిసే ఉంటాయి, అవునా, ఒక చోటే ఉంటాయి. కాబట్టి మనస్సు యొక్క ప్రభావం ఎక్కడి దాకా వచ్చింది, ఇక్కడ దాకా, చర్మం దాకా దాని ప్రభావం. అందుకే అంటారండి, పూర్వజన్మ ప్రారబ్ధాల ప్రకారం కొన్ని జబ్బులు వచ్చినా కొన్ని కొన్ని స్వయంకృతాపరాధం వల్ల వస్తాయి. స్వయంకృతాపరాధం అంటే తన యొక్క అపరాధాలు చేసినటువంటి ఆలోచనలో లేక దుష్కృత్యములు వాటి వల్ల కొన్ని వస్తాయి. ఇప్పుడు అర్జునుడికి పూర్వజన్మతో సంబంధం పెట్టుకోక్కర్లే ఇక్కడ, ఎందుకంటే అప్పటికప్పుడు కనిపించినటువంటివి ఇవన్నీ long time long standing diseases కావు, ఇవన్నీ అప్పటికప్పుడు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాబట్టి దేని వల్ల కలుగుతున్నాయి? మానసికమైనటువంటి ప్రెషర్. అతని లోపల ఇది అవుతున్నాడు, బాధపడుతున్నాడు. సో దానివల్ల మనసు బలహీనమైనప్పుడు శరీరం కూడా నిస్త్రాణ, శరీరంలో కూడా ఓపిక ఉండదు. అలాగే అందుకే గాండీవం జారిపోతుంది. ఇహ త్వక్ చ ఏవా, చూడండి, త్వక్ అంటే చర్మము, ఇందాక నిక్కబొడుచుకుంటున్నాను, ఇప్పుడు దహింపబడుతోంది నా యొక్క చర్మం కూడా. అంత తాపం, ఎండ మండు టెండలో పోతే అంత శరీరము చర్మం మనకి వేడెక్కుతుందో అంత. ఇహ నచ శక్నోమి అవస్థాతుం, ఇంకా నాకు నిలబడ్డానికి కూడా ఓపిక లేదు, నేను నిల్చోలేకపోతున్నాను, బుర్ర తిరిగిపోయింది. మరి నిజమే, బుర్ర ఏమైపోయింది ఇప్పుడు? దూసుకుపోవాల్సినటువంటి అర్జునుడు ఏమయ్యాడు పాపం, కుప్పకూలిపోతున్నాడు. నిలబడ్డానికి ఓపిక లేనటువంటి నీరసం ఎక్కడి నుంచి వచ్చిందండి? అంత బలహీనుడా అయినా కాదు కదా, మహాబలిష్ఠుడు. నీరసం ఎలా వచ్చింది ఇప్పుడు అర్థమైందే? ఆయనకి ఏమైనా షుగర్ ఉన్న బీపీలు అట్లా ఏమైనా ఉన్నాయా? అప్పుడు అది వేరు, ఇది అలా కాదు, కేవలం మానసికమని 100% తెలిసిపోతుంది. దానికి తోడు ఈ మనస్సు భలే చెడ్డది, మోసకారి, 100% అది. తను ఏదైతే భావిస్తుందో దానికి అనుకూలంగా బయట ఏమైనా కనిపిస్తుంది దాన్ని గట్టిగా పట్టుకొని సపోర్ట్ తీసుకుంటుంది.
అది ఏది కనిపించినా పర్వాలేదు దానికి, అవునా? అందుకని నిమిత్తాని చ పశ్యామి. ఏ నిమిత్తాలు? విపరీతాని నిమిత్తాని అంటే దుశ్శకునములు కూడా నేను చూస్తున్నాను, నాకు కనిపిస్తూ ఉన్నాయి. శకునం అనేది ఒక ఇండికేషన్ మాత్రమే. దేనికి ఇండికేషను? రాబోయేటువంటి అదృష్టమో దురదృష్టమో, లేకపోతే ఏదో హానియో కీడో మేలో ఇవన్నీ తెలుపుతాయి. ఏవి? శకునాలు. అది గ్రహించుకున్నటువంటి వాళ్ళు మాత్రమే గ్రహించగలరు. కొంతమంది అసలు గ్రహించలేరు కూడా, తెలియదు కూడా దాని యొక్క ఎఫెక్ట్. అది ఇండికేషన్ మాత్రమే తప్ప నిజానికి అది దాని ప్రభావంకి లోను కాకూడదు. ఎవరైనా గుర్తించాలి అంతే. ఇప్పుడు ఏమవుతున్నాడు, ఆ కారణం బయట చూపించి ఇతను యుద్ధం నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాడు. కేవలం బాహ్యంగా ఒక దృశ్యం కనిపించింది. ఇన్ని సంవత్సరాలు ఇంత తపస్సు చేసి, ఎంత తపస్సు చేశాడండి అరణ్యంలో, మరి దివ్యాస్త్రాలు సంపాదించి ఇంత యుద్ధ సన్నాహాలు చేసి ఇంత ప్రయత్నం చేసిన తర్వాత ఇప్పుడు నాకు దుశ్శకునాలు కనిపిస్తున్నాయంటే ముహూర్తం చూసే పెట్టుకున్నారండి యుద్ధం కూడా. యుద్ధం కూడా ముహూర్తం చూసే, ఎప్పుడు స్టార్ట్ చేయాలి ముహూర్తం చూసి నిర్ణయించారు. అందరూ ఆలోచించారు పెద్దలంతా, అవునా కాదా? వీళ్ళకొక్కడికే కనిపిస్తున్నాయి మరి ఈ దుశ్శకునాలు. మరి పక్కన బోల్డ్ మంది ఉన్నారు కదా వేరే వాళ్ళు, మరి వాళ్ళెవరు ఏం అనలేదే. అందుకని ఇతనికి కాస్త చెప్పాను చెదిరిపోయిన మనస్సు అని అర్థం అవుతుంది. పైగా ఏమంటున్నాడు క్లియర్ గా, స్వజనం ఆహవే హత్వా నచ శ్రేయోను పశ్యామి. యుద్ధంలో స్వజనుల్ని చంపుకుంటారా కృష్ణ, శత్రువుల్ని చంపాలి గాని. సో ఇప్పుడు దుర్యోధనాదులు వీళ్ళు ఏమైపోయారు ఆయనకి? శత్రువులు కాదు, ఎవరు? స్వజనులు అయిపోయారు. ఈ దృష్టి మారిపోలే, దృష్టే మారిపోయింది. దృష్టి ఎప్పుడైతే మారిపోయిందో విజన్ అంటారు దీన్ని. విజన్, దృష్టి అంటే విజన్. ఇది మారిపోయినప్పుడు దాని మిగతా ఆలోచనలన్నీ దానికి అనుగుణంగానే మారిపోతాయి. సో బుద్ధి ఇప్పుడు వంకర తిరిగిపోయింది అంతే. దానికి అనుగుణంగా ఇక బుద్ధి కూడా మారిపోయి ఆర్గ్యుమెంట్స్ చేస్తుంది. ఆర్గ్యుమెంట్సే కాదు, దానికి సపోర్టింగ్ గా తనలో ఏవో దివ్యమైనటువంటి భావములు కలుగుతున్నట్టుగా చెప్తున్నాడు. తన గొప్ప వైరాగ్యవంతుడిగా చెప్తున్నాడు.
నాకు ఏమొద్దు, విజయము వద్దు, రాజ్యము వద్దు, సుఖము వద్దు. పైగా ప్రశ్న, కిం నో రాజ్యేన గోవిందా, ఓ గోవిందా, ఈ రాజ్యం వల్ల ఏమిటి, ఈ భోగాల వల్ల ఏమిటి, అసలు ఈ జీవితం అంటే ప్రయోజనం ఏంటి అంటే నేను అనుకోవటం శూన్యంగా కనిపిస్తుంది. అర్జునుడి యొక్క సహజ స్వభావం కానే కాదు ఇది, మధ్యలో వచ్చి పడింది. సహజం ఏమిటి అతనికి? సహజ స్వభావం క్షత్రియుడు, సుక్షత్రియుడు, ఎన్నో యుద్ధాలు చేసి గెలిచినటువంటి వాడు. ఇక్కడ కూడా అలాంటి ఒక ఉత్సాహంతో, అంబిషన్ తోనే వచ్చాడు. గెలవాలి, వాళ్ళని ఓడించాలి, చెత్త అంటే చెత్త చెత్తగా చిత్తు చిత్తుగా ఓడించాలనే వచ్చాడు. అలాంటి వాడికి మధ్యలో వచ్చి పడినటువంటి ఒక రకమైన బలహీనమైనటువంటి భావన. అంతే, దాన్ని దీన్ని వైరాగ్యంగా చెప్పుకోకూడదు. అందుకే పెద్దలు అంటారు, అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అన్నట్లుంది. అది అందవు కాబట్టి ఏమంటా పుల్లగా ఉందని. అభావ వైరాగ్యం, స్వభావ వైరాగ్యం అని రెండు ఉంటాయండి. అభావ వైరాగ్యం అంటే ఒకటి నాకు లేకపోవటం వల్ల, ఒకటి నాకు అందకపోవటం వల్ల వైరాగ్యం ఏదో పెంచుకుంటాడు, ఏదో అనుకుంటాడు. అసలుగా స్వభావ వైరాగ్యం అంటే ఏంటి? వివేక దృష్టితో విషయాల్ని, ప్రపంచాన్ని, జీవితాన్ని పరిశీలించటం వల్ల వచ్చినటువంటిదే నిజమైన వైరాగ్యం. అందుకే శంకరాచార్యులు ఈ ప్రకరణ గ్రంథాల్లో చాలా చక్కగా వాటన్నిటికీ మరి నిర్వచనాలు చెప్పారు. వైరాగ్యం అంటే ఏంటి పతంజలి యోగ సూత్రాల్లోనూ చెప్పాడు. అవునా? అయితే అర్జునుడు వైరాగ్యం వచ్చినట్టుగా, వైరాగ్యం తనలో ఉన్నట్టుగా ప్రకటిస్తూ ఉన్నాడు. నాకు వద్దు, కోరికలే లేవు నాకు అన్నట్టుగా చెప్తున్నాడు. అవునా? సో ఇది నిజమైన వైరాగ్యమా? స్వభావంగా, స్వభావ సిద్ధంగా ఉన్నదా? స్వభావ సిద్ధంగా వైరాగ్యం ఉంటే అసలు ఇంత ప్రయత్నాలు ఎందుకు చేస్తాడండి? యుద్ధరంగానికి రావాల్సిన అవసరం ఏంటి? అడవుల్లో అట్లే కూర్చుండేవాడు తపస్సులు చేసుకుంటూ. అడవుల్లో కూడా ఈయన దేనికోసం తపస్సు చేశాడు? దివ్యాస్త్రాల కోసం తపస్సు చేశాడు. కానీ దేవుడు ప్రత్యక్షం కావాలని చేయలా చేశాడేమిటి? మరి తపస్సు వెనుక కూడా కాంక్షే ఉంది. కాంక్ష లేదంటాడేంటి ఇప్పుడు? అంటే తెలియట్లేదు, తనలో జరిగేటువంటిది ఏదో తనకు తెలియట్లేదు. కానీ కృష్ణుడికి తెలియదా? పైగా ఏమంటాడు, ఎవరి కోసం మనం ఇవన్నీ కోరుకోవాలి కృష్ణ?
ఏది ఈ రాజ్యము, ఈ భోగాలు, ఈ సుఖం ఎవరి కోసం? మన సోదరుల కోసమే కదా. మనందరం ఒకటే ఫ్యామిలీ, వీళ్ళందరూ మనందరూ ఒకటే, వీళ్ళ కోసమే కోరుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళందరూ యుద్ధంలో ప్రాణాల్ని ధనాన్ని వదిలేసేసి అక్కడ వాళ్ళు యుద్ధ రంగంలో నిలబడ్డారు. అంటే దానిపైన కూడా మమకారం వదిలేసి త్యాగం చేసి త్యక్త్వ త్యక్త్వ నిలబడ్డారు. వాళ్ళందరూ పోయిన తర్వాత ఏమిటి మనం అనుభవించేది? ఇంకా ఈ విషయాన్ని రెండో అధ్యాయంలో ఇంకా బాగా చిత్రీకరిస్తాడు అర్జునుడు. ఏమిటి అనుభవించేది? సొంత వాళ్ళని పోగొట్టుకుని ఈ రోజు ఏడుస్తూ భోగాలు అనుభవించగలరా? రాజ్య సుఖం ఏమైనా లభిస్తుందా? అది భోగం భోగమే కాదు, అప్పుడు అది ఏమవుతుంది? బాధాకరం అవుతుంది. అవును, మామూలుగా చూడండి, ఇంట్లో ఎవరైనా పోయారనుకోండి, అందులో బాగా చేతికొచ్చిన వాడు, బాగా అంటే చిన్న వయసులో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు పోతే ఎన్ని సంవత్సరాలంటే జీవితాంతం బాధపడతారండి. ఏ మంచి అకేషన్ వచ్చి అందరు సంతోషంగా ఉన్నా ఆ తల్లు ఆ తండ్రు లోపల మాత్రం బాధపడుతున్నా, అయ్యో వీడుంటే ఎంత బాగుండేది కొడుకు అని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు. అవునా కాదా? అది మామూలుగా సహజం, మానవ సహజం. ఇప్పుడు ఏంటంటే అర్జునుడు చెప్పాను కదా, ఏమయ్యాడు? మానసిక స్థాయిలో ఆలోచిస్తున్నాడు. నా సోదరులని నా బంధువుల్ని పోగొట్టుకుని యుద్ధంలో చంపుకుని నాకు సుఖమేముంది అంటున్నాడు. ఎవరెవరున్నారు ఇక్కడ యుద్ధ రంగంలో? పెద్ద లిస్టు. ఇంతకు ముందు ఒక లిస్టు ఇదే వచ్చింది, సేమ్ ఇలా ఇలా వీళ్ళందరూ ఉన్నారు. అది సంజయుడు చెప్తాడు, ఇప్పుడు అర్జునుడు చెప్తున్నాడు చూడండి. ఆచార్య పితర పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి ఘనతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే.
ఎవరెవరున్నారు? ఆచార్యాహ కృపుడు, ద్రోణాచార్యుడు, పితరహ తండ్రులు, అంటే తండ్రితో సమానమైనటువంటి పినతండ్రులు పెదతండ్రులు ఉంటారు కదా. పుత్రాహ పుత్ర సమానులు పుత్రులు. ఎందుకంటే ఇప్పుడు దుర్యోధనుడు మొదలైన సోదరుల పుత్రులు కూడా పుత్రులేగా అది. తర్వాత పితామహాహ భీష్ముడికి ఎదురుగా కనిపిస్తూనే ఉన్నారు, ఇంకా వారి వయసు వారంతా కూడాను. మాతులాహ అంటే ఎవరు? మేనమామలు వాళ్ళు ఉన్నారు అక్కడ. శ్వశురాహ బావలు ఉన్నారు. పౌత్రాహ మనవళ్ళు. తర్వాత శ్యాలాహ బావలు బావమరుదులు రెండు ఉంటారు కదా, ఆ రకంగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. సంబంధినహ ఇంకా అనేకమైనటువంటి అనేక రకాలుగా మరి బంధుత్వం కలిగిన వారు, సంబంధం కలిగిన వారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఏతాన్ నహంతుమిచ్ఛామి, వీళ్ళని చంపడం నాకు ఇష్టం లేదు కృష్ణ. ఎప్పుడు నీకు ఇష్టం లేదురా వెర్రివాడా, మరి వాళ్ళు వచ్చి నీ మీద పడి చంపితే ఏం చేస్తావు? వాళ్ళు వచ్చిన దానికి యుద్ధం చేయడానికి అని అడిగితే అప్పుడు ఏమంటున్నాడు? ఘ్నతః అపి ఘ్నతోపి, నన్ను వాళ్ళు చంపినా నేను మాత్రం వాళ్ళని చంపడానికి ఇష్టపడట్లేదు. ఎంత గొప్ప హింసా సిద్ధాంతం! జీసస్ క్రైస్ట్ లాగా మాట్లాడుతున్నాడు, గౌతమ బుద్ధుడిలాగా మాట్లాడుతున్నాడు. హింస, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించు, అవునా? అంత గొప్ప హింస. అలా చెప్తున్నాడు ఆయన. నన్ను వాళ్ళు చంపినా నేను చంపబడ్డా వాళ్ళని నేను చంపడానికి ఇష్టపడను. దేనికోసం? త్రైలోక్య రాజ్యస్య హేతో అపి, అంటే మూడు లోకాల రాజ్యం కోసమైనా సరే నేను వాళ్ళని చంపను. ఏదేంటి మహీకృతే కిమ్ను, ఈ భూలోక సామ్రాజ్యం, ఈ బోడి సామ్రాజ్యం, దీనికోసం వీళ్ళందరినీ నేను చంపుకుంటానా? మూడు లోకాల సామ్రాజ్యం నా చేతికి అందిస్తానని ఎవరైనా వీళ్ళని చంపు అని చెప్పినా నేను చంపను. ఈ సామ్రాజ్యం కోసం ఇంతమందిని మన వాళ్ళని చంపుకుంటావా? ఎందుకు అలా అనిపించింది ఆయనకి? ఈ చంపడం చంపడం చంపడమే చూస్తున్నాడు ఆయన. ఎందుకు చంపుతున్నాడు? ఏ కారణం చేత? ఎప్పుడు? ఇప్పుడు చంపటం అనేది రకరకాలుగా ఉంటుందండి. ఓ డాక్టరు ఆపరేషన్ చేశాడు, వాడు దురదృష్టమో ఏదో బాగానే చేశాడు పాపం, అన్ని విధాల ప్రయత్నం చేశాడు, వాడు చచ్చిపోయాడు. ఇప్పుడు డాక్టర్ చేసింది పాపమా?
చెప్పండి, కాదు కదా. మంచి కోసమే చేశాడు, అది పాపం ఎలాగవుతుంది? కాదు. అలాగా ఏమిటంటే నిన్న మనం చెప్పుకున్నాం, గడ్డి పీకితే పాపమా? కాదు కదా. అట్లాగే ఇప్పుడు రోగం, శరీరానికి రోగం వచ్చింది, కొన్ని కొన్ని విపరీతంగా ఉంటాయి. అంటే ఏమిటంటారు, పెద్ద పుండు కావటమో, ఏదో అక్కడ పసు రావటమో, చీమగాయో ఉంటాయి. డాక్టర్ ఏం చెప్తారు, దీన్ని కోసేయాలి, ఇక్కడ యాంప్యుటేషన్ అంటారు దాన్ని, కోసేయాలి, లేదా శరీరం అంతా పాకిపోతుంది అంటాడు. అప్పుడు ఏం చేయాలి? పర్వాలేదండి తీసేయండి, పోతే పోయింది, మేము బాగుండాలి అనుకోడా లేడా? అట్లాగే కాబట్టి చంపటం అనేది అది ఒక సమయం సందర్భాన్ని బట్టి ఉంటుంది. యుద్ధ రంగంలో శత్రుపక్షంలో ఉన్నటువంటి వాడిని చంపితే ఆ చంపిన వాడికి పాపం రాదు. యుద్ధ రంగంలో యుద్ధం కోసం ఎవరు ఒక పక్షాన, ఏ పక్షంలో తానున్నాడో ఆ పక్షాన్ని గెలిపించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉంది కాబట్టి చెయ్యాలి, అంతే. ఇప్పుడు మన సైనికులు ఉన్నారు, మనకి ఇప్పుడు యుద్ధం రాకూడదు అనుకోండి, సపోజ్ ఏదో ఒక వారు వచ్చి ఇండియా చైనా, ఇండియా పాకిస్తాన్ ఒకప్పుడు వచ్చాయిగా. ఆ వారు యుద్ధం వచ్చినప్పుడు మన సైనికులు అవతల వాడు ఎవడైనా సరే వాడిని చంపాలి కదా, అప్పుడు పాపం వస్తుంది అనుకోకూడదు. ఎందుకు? నువ్వు యుద్ధరంగంలో ఉన్నావు, ఎదురువాడు ఎవడైనా సరే. మరి అలా అనుకుంటే భీష్మాచార్యులు, ద్రోణాచార్యులు వీళ్ళందరూ పాండవుల పైన ఎంత ప్రేమ, ఎంత సానుభూతి, ఎంత వాత్సల్యం ఉంది, అయినా కూడా యుద్ధరంగంలో వచ్చి నిలబడ్డారా లేదా? ఎందుకు చేశారు వాళ్ళు? వాళ్ళ ధర్మం అది, అందుకు చేశారు. అవునా? కాబట్టి ఇది గ్రహించట్లేదు అర్జునుడు. ఎంతో గొప్ప అహింసావాదిగా. ఇంకోటి ఏంటంటే ఈ హింస అహింస అనేది దీనికి రిజిడిటీ లేదు. రిజిడిటీ అంటే ఇది ఇలా ఎప్పటికప్పుడు నిర్వచించడానికి వీలు లేదు, ఒకే నిర్వచనం ఉండదు, సమయం సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి ఇవన్నీ. ఈవెన్ గాంధీ మహాత్ముడు కూడా మీరు కొంచెం ఆయన చరిత్ర చూస్తే అర్థమవుతుంది. ఆయన అహింసావాది, అహింస వ్రతం, సత్యవ్రతం వీటి మీదే స్వతంత్రోద్యమాన్ని నడిపాడు. రక్తరహిత విప్లవం ఈ భారతదేశంలోనే ఆయన సాధించగలిగారు, ఇంకెక్కడా ప్రపంచ చరిత్రలో లేదు, చేశారు ఆయన. అలాంటి వారు కూడా ఈ హింస అహింస విషయంలో ప్రస్తావన వచ్చినప్పుడు అవసరమైనప్పుడు అవసరమైనటువంటి సందర్భంలో ఏదో ఒకటి ఒక హింసగా కనిపించే పని ఏదైతే ఉందో అది చేయటం హింస కాదు, కాదు, అహింసే అవుతుంది. పిల్లవాడు ఉన్నాడు, తప్పు చేశాడు, చాలా ఘోరమైనటువంటి తప్పు చేశాడు, తల్లి కొట్టాలి, తండ్రి దండించాలి.
అవునా? ఉపాధ్యాయుడు కూడా దండించాలి. మా పిల్లలు ఏమనకూడదండి, మా పిల్లల్ని దెబ్బలు కొట్టకూడదు, వాళ్ళు హెరాస్ చేయకూడదు. దెబ్బ కొడితే హెరాస్మెంట్ ఏంటి? ఓ మాట అంటే హెరాస్మెంటా? ఇప్పుడు అలా అయిపోయిన రోజులు. టీచర్ ఏమనకూడదు, తల్లిదండ్రులు ఏమనకూడదు. పోలీసు కంప్లైంట్ ఇస్తాడు పోయి బుడతాడు, ఇస్తే పోలీసులు వస్తున్నారు. ఏమిటండి ఇంకా శిక్షణ ఏమిటి చెప్పండి? శిక్షణ ఎలా జరుగుతుంది? దండిస్తేనే జరుగుతుంది. కాబట్టి దండన అనేటువంటిది లేకపోతే న్యాయ వ్యవస్థలో ఎలాగవుతుంది? విశృంఖలత్వం పెరిగిపోదా? పెరుగుతుందా లేదా? దండన ఎవరికి విధించాలి? తప్పు చేసిన వాడికి, నేరస్తుడికి, పాపాత్ముడికి దండన విధించాల్సిందే. అది ధర్మం, అది ధర్మం. వీళ్ళెవరు? క్షత్రియులు, పాలక వర్గానికి చెందినవారు కదా. సో పాలక వర్గానికి చెందిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించాలా? దండన విధించాలా తప్పు చేసిన వాడిని? రామాయణంలో దీనికి ఒక చక్కని సందర్భం ఉంది. వాలిని శ్రీరాముడు సంహరించటం అనేది, దాని మీద ఓ 1000 మంది ప్రశ్నలు వేస్తుంటారు. ఇది న్యాయమా? రాముడు ఆ రకంగా మరి వాలిని సంహరించటం. వీళ్ళు అడగటం ఏంటి? వాళ్ళే అడిగాడు ఆ రోజు ప్రశ్నలు. బాణం గుచ్చుకొని కింద పడిన తర్వాత రాముడు వస్తాడు ఆయన దగ్గరికి. అప్పుడు రాముడిని అడుగుతాడు, ఏ ధర్మం ప్రకారం నువ్వు నన్ను నా మీద బాణం వేశావు? ఇక్ష్వాకు వంశస్థుడు కదా, ఎంత గొప్ప ప్రతిష్ట కలిగిన వంశం, నన్ను ఇలా చంపుతావా? నీతో నేను యుద్ధం చేశానా? ఓ 96 ప్రశ్నలు అడుగుతాడు, నిలదీసి అడుగుతాడు వాలి. చాలా ప్రశ్నలు వేస్తాడు. వాటన్నిటికీ రాముడు సమాధానం చెప్తాడు. మేము క్షత్రియులమయ్యా, మేము దేశమంతా ప్రపంచమంతా తిరుగుతున్నాము, మేము ఎక్కడున్న క్షత్రియులు, అడవిలో ఉన్నా మరి అయోధ్యలో ఉన్న క్షత్రియులమే కదా. క్షత్రియుడు ఏం చేయాలి? ఆర్త శబ్దం వస్తే ధనస్సును ప్రయోగించాలి. ఆర్తితో ఎవరైనా తన్ని శరణు వేడితే, అవతల వాడు బాధ కలిగిస్తే ఏం చేయాలి? వాడు ఆర్తిని తీర్చాలి కదా. అప్పుడు దండన చెయ్యాల్సిందే. క్లియర్ గా చెప్పాడు, నేను నీతో యుద్ధం చేయలేదు, నీకు దండన విధించాను రాముడు కాబట్టి. అవునా? నీకు దండన విధించాను నువ్వు చేసినటువంటి ఘోర కృత్యాలకు అన్నాడు. మరి అర్జునుడి స్థాయిలో ఈయనేం చేయాలి? యుద్ధం చేసి ఓడించాలి. యుద్ధం చేసి ఓడిస్తే అప్పుడు ధర్మం పైకి వస్తుంది. ఇప్పుడు ఏమైంది? అధర్మంగా ప్రవర్తించేటువంటి వాళ్ళందరూ పదవుల్ని చేపట్టి మరి రాజ్యాన్ని ఏలుతున్నారు. ధర్మం ఎక్కడ నిలుస్తుంది చెప్పండి? నిలిచే అవకాశమే లేదు కదా వాళ్ళ పదవులు పట్టుకుంటే. కాబట్టి ఏం చేయాలి నువ్వు ఇప్పుడు? వాళ్ళు ఓడించాలి, అలాంటి వాళ్ళని తొలగించాలి, నువ్వు రాజ్యం చేయాలి, ధర్మరాజ్యం.
కాబట్టి ఎందుకు వచ్చాడు? వీళ్ళని చంపడం కాదు, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాడు. ఈ సంగతి రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు చాలా ఎలాబొరేట్ గా చెప్తాడు. ఇప్పుడు ఏమైంది, ఇతడికి కన్ఫ్యూజన్ వచ్చేసింది. ధర్మాధర్మముల మధ్యలో విచక్షణ పోయింది. ధర్మం అధర్మంగా కనిపిస్తుంది, అధర్మం ధర్మంగా కనిపిస్తుంది. ఇదే వైపరీత్యం, బుద్ధి వైపరీత్యం అంటే ఇదే. కాబట్టి హింస అహింస అనేది సమయం సందర్భాన్ని బట్టి ఉంటుందండి, అంతే తప్ప అహింస అంటే ఇప్పుడు అట్లా అనుకుంటే మనం కూరగాయలు కూడా తినకూడదు, పండ్లు కూడా తినకూడదు. ఎందుకు? మనం కూరలు పళ్ళు కోస్తే చెట్టుకు నొప్పి కదూ, నొప్పి కదా. మరి మరి ఏం తింటాం? ఇహ గాలి పీల్చుకొని బతకాలి అందరూ, అవునా? ఇప్పుడు చీమల మందు, దోమల మందు అన్ని వాడుతున్నావా లేదా? ఎందుకు వాడుతున్నావు? ఆ చీమలు దోమలు అవన్నీ మనకి ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి వాడుతున్నాం, అవునా కాదా? అబ్బో వాటిని చంపితే ఎలాగూ పోనీ బతుకు, దోమలు కుట్టించుకొని చీమలతో కనిపించుకొని చెప్పండి, ఎలా సాధ్యం చెప్పండి? అసలు ఈ సృష్టియే ఒక జీవి ఇంకో జీవి పైన ఆధారపడి అంటే ఏంటి? ఒక ప్రాణి ఇంకో ప్రాణి తింటేనే ఈ సృష్టి జరుగుతుంది. పిల్లులు ఏం తింటాయండి? ఎలకలు. ఆ పై జంతువు ఈ జంతువులు తింటాయి. అసలు సృష్టిలో ఒక జీవి ఇంకో జీవికి ఆహారం అయిపోట్లా చెప్తున్నా, అవుతుందా లేదా? మరి నువ్వేం అహింస పాటిస్తావు అంటే అనవసరంగా ఒక ప్రాణిని బాధ పెట్టకూడదు, ఒక ప్రాణహాని చేయకూడదు. బట్ సమయం సందర్భం ఔచిత్యం అనేది చూసుకోవాలి కదా. అది లేదు, మర్చిపోయాడు. ఇప్పుడు ఇంకా తర్వాత మాట్లాడుతుంటాడు చాలా ఘోరంగాను, అంటే లాజిక్ రీజన్ లేకుండా మాట్లాడుతున్నాడు. అదే ఉండదు ఎప్పుడు. ఈ బుద్ధి తిరిగిపోయింది కదా, మనసు తిరిగిపోయింది కదా, బుద్ధి కూడా దానికి అనుకూలంగానే వెళ్ళిపోతే ఒక హేతువు ఉండదు దాంట్లో, రెండూ ఉండవు. అందుకని నేను చంపబడ్డా, పైగా ఏమంటాడు, తనకు రాజ్యకాంక్షే లేనట్టు మూడు లోకాల సామ్రాజ్యం వచ్చినా నేను యుద్ధం చేయను, ఈ భూలోక సామ్రాజ్యం, ఈ చిన్న సామ్రాజ్యం కోసం ఇలా చేస్తానా?